రాత్రి అయితే వర్షం పడ్డది. ఈరోజు పింక్ మందార పూసింది. తర్వాత ఎల్లో మందార కూడా పూసిందండి. ఇదైతే ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఈరోజు పూస్తుందో పూయదో తెలీదు. రెడ్ది ఇది కూడా పూసింది. ఇదిగోండి బర్డ్స్. తర్వాత రామచిలుకల కోసం పచ్చిమిరపకాయ బాగా తింటాయి అవి, ఇష్టంగానే పెట్టాను. పల్లీలు బట్టి అట్లా వస్తుందండి ప్యారెట్ దాని టైం. ఆర్చిడ్ రోజ్ ఎంత బాగున్నాయో చూడండి ఫ్లవర్స్. ఇట్లా కొమ్మల్లాగా వచ్చి బాగా పూస్తుంది. బంతి పువ్వు సిటీజీ నుంచి వచ్చిందండి. మిరపకాయలు చూడండి.